ఎల్బీనగర్ నియోజకవర్గం లింగోజిగూడ కార్పొరేటర్ ధర్పల్లి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ట్రాంజెండర్లను ట్రాఫిక్ అసిస్టెంట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసినందుకు కృతజ్ఞతా సభ నిర్వహించి ట్రాన్స్జెండర్లకు జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎల్బీనగర్ డీసీపీ ప్రవీణ్ కుమార్, రోడ్ రవాణా కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామిరెడ్డి, తెలంగాణ ట్రాన్స్జెండర్ల అధ్యక్షులు ఆర్తి యాదవ్ పాల్గొన్నారు.
ఫస్ట్ స్టేజ్లో అంటే ఇప్పుడే కొంతమందిని ట్రాఫిక్ అసిస్టెంట్స్గా తీసుకోవడం జరిగింది. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే. సో ఖచ్చితంగా రానున్న కాలంలో అందరికి కూడా సరైన ఉపాధి ఉపాధి కల్పించాలా, ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ అనేది ఉండొద్దు అనేది ఒకటే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము సంతోషంగా ఆహ్వానిస్తూ, మేమందరం కూడా ఆయన ఆలోచన విధానంతో ముందుకు పోతూ ఈరోజు సమాజంలో డిస్క్రిమినేషన్ ఉండొద్దని ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. నాకు సహకరించిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆర్తి గారు సౌండ్ బంద్ చేయమని.
ఈ ట్రాన్స్జెండర్ల పైన ఉన్నటువంటి ఈ వివక్షను.
ఈరోజు ఎల్బీ నగర్లో ఈ రాష్ట్ర వన్ ఇయర్ సందర్భంగా ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ధర్పల్లి రాజశేఖర్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాన్స్జెండర్స్ను కూడా ఎడ్యుకేట్ చేసి వాళ్ళ బతుకులు మార్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నుంచి ఆయన ఆలోచన చేసి ఈ ట్రాన్స్జెండర్స్ను కూడా ఒక మార్పు తీసుకురావాలి వాళ్ళలో అన్న ఉద్దేశంతో ఈరోజు పోలీసు ఉద్యోగాలు మొదటగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.